సదాశివపేట మండలం ఆరూర్ గ్రామంలో BRS పార్టీ బలపరిచిన అభ్యర్థి బండల నాగలక్ష్మి జైపాల్ యాదవ్ వార్డ్ మెంబర్ అభ్యర్థులతో, స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లకు కత్తెర గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా గ్రామ మాజీ ఎంపీటీసీలు అల్లం లలిత, శివకుమార్లు మాట్లాడుతూ కాంగ్రెస్ రెండేళ్ల పాలనలో గ్రామాలు అభివృద్ధికి నోచుకోలేదని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైందని తెలిపారు. గ్రామంలో గత పదేళ్లపాటు సర్పంచ్గా ఉన్న వ్యక్తి గ్రామంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదని, ఇండ్లు లేని వారికి ఇళ్ల స్థలాలు ఇప్పిస్తానని పదేళ్లపాటు సర్పంచ్గా చేసి ఇండ్లు ఇప్పియ్యలేదని, ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటు విషయంలో రైతులకు సరైన న్యాయం కల్పించడంలో విఫలం చెందారని అన్నారు. గ్రామంలో మైనార్టీలకు గ్రేవ్ యార్డ్ ఏర్పాటు చేయడంలో విఫలం చెందారని పేర్కొన్నారు. స్వలాభం కోసం అధికారాన్ని వాడుకొని గ్రామంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదని పేర్కొన్నారు. ఇప్పుడు తమకు అవకాశం కల్పిస్తే గ్రామంలో ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటు విషయంలో భూములు కోల్పోయిన రైతులకు మంచి పరిహారంతో పాటు భూమిని కూడా ఇప్పిస్తామని హామీ ఇచ్చారు. మైనార్టీలకు గ్రేవ్ యార్డ్ ఏర్పాటుకు కృషి చేస్తామన్నారు.
గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భాగంగా ఇంటింటి ప్రచారంలో మా సర్పంచ్ అభ్యర్థి బండల నాగలక్ష్మి జైపాల్ గారి కత్తెర గుర్తు కత్తెర గుర్తుకు ఓటేసి ఆరూరు గ్రామ ప్రజలు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆశిస్తూ, ఇంకో విషయం ఏంటంటే పది సంవత్సరాల నుంచి ఒకరే పరిపాలన చేసుకుంటూ వస్తారు. మార్పు జరగాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్లాట్లు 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 అనుకుంటూనే వస్తున్నాం. రెండుసార్లు రెండు ప్లాట్లు అయ్యాయి, ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూడో ప్లాట్ వస్తుంది. ఆరూరు గ్రామ ప్రజలారా గుర్తుంచుకోండి, ఫస్ట్ గెలిచిన తర్వాత ప్లాటు ఈ రోజు వరకు లేదు, ఈ రోజు కూడా ఏ ప్లాటు కూడా రాదు. కాబట్టి మేము ఆరూరు గ్రామం పైన యాభై ఎకరాల భూమి అడుగుతున్నాం, ప్లాట్ల గురించి పదిహేను ఎకరాలు అడుగుతున్నాం, స్కూల్ గ్రౌండ్ గురించి అడుగుతున్నాం, మైనార్టీ హిందూ క్రిస్టియన్ శ్మశాన వాటికల గురించి కూడా స్థలం అడుగుతున్నాం. కాబట్టి ఆరూరు గ్రామ సర్పంచ్గా బండల నాగలక్ష్మిని గెలిపించండి, అభివృద్ధి చేసుకుందాం, అవకాశం ఇవ్వండి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా చాలా మాయమాటలు చెప్పింది, ఆరు గ్యారంటీలని. వృద్ధులకు పింఛన్ ఇస్తున్నది నాలుగు వేలు, ఇప్పటికీ ఇయ్యలేదు, రెండు సంవత్సరాలు అవుతుంది. యాభై వేలు బాకీ ఉన్నారు ఇంకా మనకు. ఈ మన మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, రెండు వేల ఐదు వందలు ఇప్పుడు రెండు సంవత్సరాలు బాకీ ఉన్నారు. రుణమాఫీ ఏ ఒక్కరికి కాలేదు, విలేజ్లో సగం మంది కూడా రుణమాఫీ కాలేదు. వాళ్ళు మాయా మాటలు చెప్పి ఇజేసూరు తప్ప బతుకమ్మ చీరలు మాయమైనాయి. హిందూ మన ముస్లిం ముస్లిం వారికి షాదీ మన మన రంజాన్ తోఫా మాయమైంది. క్రిస్టియన్ వాళ్ళకు కూడా క్రిస్టియన్ పండుగ చీరలు ఇస్తూ అవి కూడా మాయమైపోయినాయి. కళ్యాణ లక్ష్మి తులం బంగారం మాయమైపోయింది. ఎందుకంటే లక్ష నూట పదహారు కేసీఆర్ పెట్టిందే ఇస్తున్నారు కాబట్టి అందరూ ఆలోచన చేయండి, అభివృద్ధి చేసుకుందాం. అభివృద్ధి చేసుకుని టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి, ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో నిలబడ్డ అభ్యర్థి. మనకి ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి, లోకల్గా ఎమ్మెల్యే లేకుంటే ఇంకా కొద్ది ఇబ్బంది ఉండే కాబట్టి, ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో ప్లాట్లు తీసుకుందాం, అభివృద్ధి చేసుకుందాం అంటూ కత్తెర గుర్తుకు ఓటేయమని ఆరూరు గ్రామ ప్రజలను దండం పెట్టి అడుగుతున్నా. దయచేసి అత్యధిక మెజారిటీతో కత్తెర గుర్తుకు ఓటేయండి, మార్పు కోరుకోండి. ఎప్పటికీ ఒక్కరే కరెక్ట్ కాదు. కేసీఆర్ అటువంటి పది సంవత్సరాల తర్వాత పక్కన పెట్టిర్రు. మార్పు కోరుకోండి, మార్పు కోరుకోండి, అభివృద్ధిని చేసుకుందాం. జై తెలంగాణ.
గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఆరూరులో సర్పంచ్ అభ్యర్థి అయిన బండల నాగలక్ష్మి గారి ఆధ్వర్యంలో అందరము ఇంటింటి ప్రచారం చేయడం ప్రారంభించినము. ఈ సర్పంచ్ ఎలక్షన్లో నాగ బండల నాగలక్ష్మిని గెలిపించగలరని మా ఆరూరు గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నా. ఎందుకు అని అంటే గ్రామాల మహాత్మా గాంధీ ఏం చెప్పారు అంటే గ్రామాలు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతాయో అప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పారు. నిజమైన గ్రామ స్వపరిపాలన కావాలని కోరుకుంటున్నాం. నిజమైన ఒక గ్రామ సర్పంచ్ యొక్క విధులు ఏమిటివి అనేది ఒకసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. గ్రామాన్ని అభివృద్ధి పరచుకోవడం, అంతేగాని రియల్ ఎస్టేట్ చేయడము, దాని ద్వారా మనం ఓట్లు లబ్ధి పొందడము, దానిలో కొంతమందికి లబ్ధి చేయడం అనేది సర్పంచ్ల ఉద్దేశం కాదు. ఇప్పుడు అలా కొనసాగుతోంది. ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాలి. మన దేశ మన ఊరిని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకోవాలి. మౌలికమైన సదుపాయాలు చేసుకోవాలి. అభివృద్ధి పరంగా మన గ్రామ పంచాయతీకి ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలనే విధంగా ఆలోచించాలి. ప్రజలకు మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఇవ్వాలనేది కూడా ఆలోచించుకొని ముందుకు పోవాలి. అదే ఒక సర్పంచ్ యొక్క అభ్యర్థి ముఖ్య లక్ష్యం ఉంటుంది. ఆ ముఖ్య లక్ష్యంతో ఈరోజు మేము గ్రా గ్రామంలోకి వెళ్తున్నాము మా సర్పంచ్ అభ్యర్థిని గెలిపించుకోవాలని. ఎందుకంటే కూడా ఏంటంటే మనకు రోడ్లు వేయడం తప్ప ఇప్పటి వరకు పది సంవత్సరాల సర్పంచ్ పదవిలో ఇప్పుడున్న సర్పంచ్ చేసింది ఏం లేదు. అవి సెంట్రల్ గవర్నమెంట్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వచ్చినాయి, దాని మీదనే చేసిరు కాబట్టి లేదు. ఇంతకుముందు గతంలోనే చేసింది ఏదైనా కూడా ఒక స్కూల్ బిల్డింగ్ కట్టినా, ఒక గ్రామ పంచాయతీ కట్టినా, ఫస్ట్ ఊళ్ళో రోడ్లు సీసీ రోడ్లు వేసినా, నీటి స నీటి సదుపాయాలు చేసినా, అది కూడా ఇంతకు ముందున్న మా సర్పంచులు గత ఇంతకుముందు చేసిన పట్ల బసవరాజు గారు కానివ్వండి, అల్లం సిద్ధమ్మ గారు కానివ్వండి, ఇంతకుముందు చేసిన ఉప సర్పంచ్ సదాశివుడు గారు కానీ వాళ్ళు చేసిందే కానీ ఈ పది సంవత్సరాల్లో వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఇంతకుముందు గత సంవత్సరం వచ్చిన భూములను ఇప్పుడు అమ్మిపిచ్చి, అప్పుడు పేదవాళ్ళకు నిరుపేదలకు ఇప్పించిన భూములు అవి ఇప్పుడు టీజీఐఐసిలో ఇచ్చి ఈరోజు నేనే ఏదో అభివృద్ధి చేసినా అని ఫీల్ అవుతున్నారు. అది అభివృద్ధి కాదు. నిరుపేదలకు వాళ్ళు ఇచ్చిన భూమికి కావలసినంత దానికి ఎంతైతే విలువ ఉంటుందో అంత దానికి నష్టపరిహారం కట్టించి కాంపెన్సేషన్ చెల్లించి తీసుకుంటే ఇంకా బాగుండేదని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే అభివృద్ధిని ఆశిస్తున్నాం మేము కూడా. టీజీఐసిసి రావడం వల్ల మా ఊరు కూడా అభివృద్ధి చెందుతుంది, దాన్ని మేము హర్షిస్తున్నాం, రావాలని కోరుకుంటున్నాం. కానీ నిరుపేదలకు వాళ్ళకి భూమి పోతే మళ్ళీ ఎక్కడ కూడా రీప్లేస్మెంట్ చేయలేము, అంటే మళ్ళీ ఇంకో భూమి ఇచ్చే పరిస్థితిలో మనం ఇప్పుడు లేము. కాబట్టి వాళ్ళకి ఇంకా ఇంకా ఎక్కువ వాళ్ళకు కాంపెన్సేషన్ ఇచ్చి ఉంటే బాగు.
ఈరోజు మన గ్రామ సర్పంచ్ ఎన్నిక సందర్భంగా ప్రచారంలో భాగంగా మన టిఆర్ బీఆర్ఎస్ అభ్యర్థి బలపరిచిన మా ఎమ్మెల్యే సార్ చింతప్రభాకర్ బలపరిచిన అభ్యర్థి బండల నాగలక్ష్మి గారు కత్తెర గుర్తుకు వేటేసి గెలిపించాలని కోరుతుంది. ఎందుకంటే గత సంవత్సరం పది సంవత్సరాలుగా ఈ మన సర్పంచ్ను గెలిపించడం జరిగింది. ఆయన తెచ్చిన వాగ్దానాలు ఎప్పుడూ నెరవేరలేదు. ఎందుకంటే మాకు మైనార్టీకి ముఖ్యంగా ఎంతనో పది సంవత్సరాల క్రితమే మేము సపోర్ట్ ఇచ్చి గెలిపించడం జరిగింది. ఆయన మాకు రెండు మూడు వాగ్దానాలు ఇచ్చిండు, ఒక్క పైసా కూడా ఇవ్వలేదు, ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చలేదు మాకు. ఎందుకంటే మాకు కొన్ని కర్బాస్థాన్ కానీ అవన్నీ గెలిపించినాం, ఒక్కసారి కూడా ఒక్క మాట కూడా చెప్పలేదు. మా మైనార్టీలకు ఎంతో నష్టం జరిగింది, పైసా పరం కూడా నష్టం జరిగింది మాకు. ఎన్నో వాగ్దానాలు చేసిండు, కానీ ఊరికి కూడా ఏం నష్టం నష్టం చేసిండు తప్పితే అభివృద్ధి పనులు చేసింది లేదు. ఎందుకంటే కేసీఆర్ వచ్చిన తర్వాతనే మా దగ్గర బ్రిడ్జ్ అయింది, రైతు వేదిక అయింది, మన షాదిముబాగ్లో చా పంచోట అయింది, అంగన్వాడీ బిల్డింగ్ అయింది. అన్నీ అప్పుడు చేసిన కేసీఆర్ సారే వాగ్దానాలు చేసినవే ఉన్నాయి. ఈయన చేసింది ఏం లేదు. ఈయన చెప్పింది మొత్తం గుండు సున్నానే. కొన్ని కబ్రస్థాన్ గురించి మాకు వాగ్దానం చేసిండు గత పది సంవత్సరాల క్రితం. రెండు వేల పద్నాలుగులో వాగ్దానం చేసిండు, చేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో వాగ్దానం చేసిండు, చేయలేదు. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నా అంటే మీకు చేస్తా అంటుండు, ప్లాట్లు ఇస్తా అంటుండు. గత పది సంవత్సరాలు కూడా ప్లాట్లు ఏం చేయలేదు. అన్నీ అబద్ధాల వాగ్దానాలు చెప్పి మా ప్రజలను, ఆరు ప్రజలను తప్పుదోవ పట్టించడం తప్పితే ఏమి బ్రహ్మరు అంతే. కానీ ఏం చేస్తాం, ఈసారి మార్పు చేసుకోవాలి మనం అందరం తప్పకుండా. మా బండల నాగలక్ష్మి గారు మరియు సద్గుణ గారు ఈ వార్డులో నిలబడిన సద్గుణ గారు ఓటేసి గెలిపించాలి. అట్లనే బండల నాగలక్ష్మి గారు సర్పంచ్ గుర్తు కత్తెర గుర్తుకు మరియు సద్గుణ గారి కళాలు సద్గుణ గారికి మన గ్యాస్ గుర్తుకేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలని మా యొక్క మైనార్టీల యొక్క మనవి.